వైసీపీ గ్రామస్థాయి కమిటీలను నియామకం సందర్భంగా కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైసీపీ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఎంపీ అవినాష్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గతంలో మా వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు ప్రజలకు పూర్తి స్థాయిలో అందజేశామన్నారు. కానీ కార్యకర్తలకు పనులు అనుకున్న స్థాయిలో చేయలేకపోవడం వస్తామని, కానీ ఇప్పుడు Jaganmohan Reddy two point O భాగంలో కార్యకర్తలను ముందు పెట్టి పాలన చేస్తాం. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో గ్రామస్థాయి కమిటీలు నూట పదిహేను యూనిట్లు అంటే సుమారుగా పన్నెండు వేల మంది జగనన్న సైన్యం ఏర్పాటు కాబోతున్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లాలోని అన్ని నియోజకవర్గాల కంటే ప్రొద్దుటూరులో ప్రజలకు చాలా బాగా అవగాహన కల్పించారని తెలిపారు.
సుమారుగా పదహైదు వందల మంది బయటకు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. పదహైదు వందల జిల్లా కమిటీగా మనం తీసుకున్నాం అనుకోండి.
ఈ కమిటీల ఏర్పాటుకు సంబంధించిన ప్రాముఖ్యత ఇప్పటిదాకా అందరూ చెప్పినారు. అన్ని నియోజకవర్గాల్లో అవగాహన కల్పించడానికి పోయినాం, కానీ ప్రొద్దుటూరులో అవగాహన పొందడానికి వచ్చినట్టు ఉంది నాకు. చాలా బాగా చాలా చాలా బాగా మీటింగ్ జరిగింది. ఎక్సలెంట్ గా ప్రతి ఒక్కరు మాట్లాడారు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. దీనికి భాస్కర్ అన్న ఎంత కారణమో అంతకంటే ఎక్కువ ప్రసాద్ అన్న పూర్తిగా దీనికి కారణము. మీ అందరికీ ఇంత చక్కటి అవగాహన కల్పించినారు. సో తప్పకుండా ఈ కమిటీల ఫార్మేషన్ విషయంలో పూర్తిగా శ్రద్ధ వహించమని చెప్పి మీ అందరినీ పేరు పేరున మనవి చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి పదిహేడు మాసాల్లో అనేక సందర్భాల్లో అనేక మీటింగుల్లో ఒకటే మాట చెప్తా ఉన్నారు. గత గత ఐదు సంవత్సరాల పరిపాలనలో, జగన్ పరిపాలనలో మనం రెండు సంవత్సరాలు కోవిడ్ పోతే మూడు సంవత్సరాలు నికరంగా పరిపాలించినాం. కానీ మూడు సంవత్సరాల్లో మన ధ్యాస, మన తపన, మన తాపత్రయం, మన శ్రద్ధ మొత్తం కూడా మనం ఇచ్చిన హామీలు, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మనం పూర్తి స్థాయిలో మనం కేటాయించినాము. ఈ ప్రాసెస్ లో కొంచెం కార్యకర్తలు మనం అనుకున్న స్థాయిలో చేయలేకపోయిన మాట వాస్తవము. కానీ తప్పకుండా జగన్